Gulab jamun చేసే విధానం: ముందుగా gulab jamun ప్యాకెట్ని కట్ చేసుకొని gulab jamun పౌడర్ అంతా వేసుకోవాలి. Gulab jamun పౌడర్లోకి కొద్దిగా పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకోవాలి. ఇంత పిండిని తీసుకొని ఉంటలు చేయాలి. ఇలా ఉంటలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని ఎంచుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఉంటలను ఇందులోకి వేసుకోవాలి. చెంచా తీసుకొని ఒకసారి ఉంటలని అల్లాడించాలి. బ్రౌన్ కలర్ అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. తపిలి పెట్టుకొని నీళ్లు వేసుకోవాలి. చక్కెరను యాడ్ చేయాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత దింపుకోవాలి. లోకి గులాబ్ జామున్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాలక్క బుడ్ల పౌడర్ వేయాలి. కడాయి పెట్టుకొని నెయ్యి వేయాలి. ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇంకా దింపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవాలి. Gulab jamun ready.